Guppedantha Manasu serial అంటే ప్రేక్షకులకి ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. బోల్డ్ మంది ఫ్యాన్ పేజెస్, ఫ్యాన్స్ కూడా ఉన్నారన్న సంగతి కూడా తెలిసిందే. ప్రతిరోజు కూడా గుప్పెడంత మనసు సీరియల్ ఖచ్చితంగా సీన్స్, వీడియోస్ అనేవి మనకి ఖచ్చితంగా కూడా ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయిపోతూ ఉంటాయి. అయితే అందులో భాగంగా ఈరోజు ఏంటి అంటే వసు కోసం రిషి వంట చేయడానికి వంటగదిలోకి వెళ్తూ అన్నీ అక్కడ చూస్తూ అన్నీ ట్రై చేస్తూ ఉంటారు. వాటినంతా చూస్తే నిజంగా ఇలాంటి హస్బెండే కావాలి మాకు కూడా అంటూ ఫ్యాన్ పేజెస్లో అమ్మాయిలు ట్రూ హస్బెండ్ అంటూ, I want this type of husband అంటూ ఈరోజు దానికి సంబంధించిన పోస్ట్ పెట్టడం జరిగింది. అదే కాకుండా ఒకసారి రిషి వసు మ్యారేజ్ అయిన తర్వాత వసుధార సోఫాలోనే నిద్రపోతుంది హాల్లో. వసుధార లేచి బెడ్రూమ్లో పడుకో అంటూ చెబుతూ ఉంటారు రిషి సార్. కానీ తను నాకు నిద్ర వస్తుంది సార్ అంటే రిషి సారే వసుని ఎత్తుకుని తీసుకెళ్తున్న సీన్ అయితే this is my favourite scene అంటూ మరొక ఫ్యాన్ పేజెస్ వాళ్ళు తమ సోషల్ మీడియా అకౌంట్లో ఈ వీడియో పెట్టడం జరిగింది. నిజంగా వాళ్ళిద్దరి మధ్య జరిగే ప్రతి సీను కూడా వాళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీలా కొట్టుకున్న, సరదాగా మాట్లాడుకున్న, ప్రేమతో ఒకరినొకరు చూసుకున్న ఏ సీన్ అయినా సరే ప్రేక్షకుల గుండెలు టచ్ చేసే విధంగా ఉండేది గుప్పెడంత మనసు సీరియల్లో ప్రతి సీను కూడా. సో దానికి సంబంధించిన సీన్స్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.